హలో ఎవ్రీవన్, ఇదివరకు ఎపిసోడ్స్లో మనం చాలా ప్రాబ్లమ్స్ గురించి డిస్కస్ చేసుకున్నాం. Himas yogaలో Himas yoga ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే యోగాని సింప్లిఫై చేయాలి, అందరికీ అందుబాటులో ఉండాలి యోగా అనేది. సో ఈరోజు మనం చాలామంది ఎప్పటి నుంచి అడుగుతున్నారు, చాలామందికి తెలియని టాపిక్ ఏంటి అంటే మనలో చాలామందికి విపరీతమైన స్ట్రెస్ మూలానైనా, కొన్ని డెఫిషియన్సీస్ మూలానైనా, ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజెస్, మజిల్ పట్టుకోల్పోవటం మూలాన, ఇంకేదైనా కూడా దీన్ని TMJ joint అంటారు. ఓకే, ఇది ఇలా ఉంటుంది, ఒకటే జాయింట్, పైన పళ్ళ వరుస, కింద కళ్ళ వరుస, ఈ జాయింట్, ఇది హింజ్ జాయింట్ అనమాట. సో ఇది ఏం చేస్తుంది అంటే విపరీతమైన నొప్పి రావటం, చాలా మందికి నవ్వులుతున్నా మాట్లాడుతున్నా ఇలా మొత్తంగా ఓపెన్ చేయలేకపోవటం, చేసినప్పుడు టక్ టక్ శబ్దం రావటము, కొంతమందికి విపరీతమైన స్ట్రెస్ ఉన్నప్పుడు నిద్రలోనే తెలియకుండానే పళ్ళు కొరికేస్తూ ఉంటారు, ఆర్ ఇలా బైట్ చేసి నవ్వులుతూ ఉంటారు. ఇలాగా ప్రెషర్ అంతా దీని మీద పడుతుంది. ఆర్ మీరు బాగా కోపంగా ఉన్న వాళ్ళని గమనిస్తే ఇలా బిగబెట్టేస్తారు ఇక్కడ దవడల దగ్గర. సో ఇవన్నీ తెలియకుండానే కొన్ని జరుగుతూ ఉంటాయి. సో ఇది ఏమవుతుందంటే పోను పోను ఈ జాయింట్ అనేది కంప్లీట్గా దాని పట్టు ఏదైతే ఉందో కోల్పోయి సౌండ్ రావటం, నాన్ వెజ్ కానీ ఆర్ చెక్కలు కానీ ఇలాంటి జంతికలు కానీ హార్డ్ ఫుడ్ తినాలంటే ఇబ్బంది పడటము ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. ఫస్ట్ ఏంటంటే కొంతమందికి విపరీతమైన స్వెల్లింగ్. లాస్ట్ వీక్ ఒక క్లాస్లో ఒక అమ్మాయి విపరీతమైన స్వెల్లింగ్తో వచ్చింది. డాక్టర్ దగ్గరికి వెళ్ళి వచ్చింది. కాకపోతే ఇది ఐస్ ప్యాక్ పెట్టి తగ్గుతుంది, టెంపరీ మెడికేషన్ ఇస్తారు, మోస్ట్లీ పెయిన్ కిల్లర్సే ఉంటాయి లేదా సప్లిమెంట్స్ ఇస్తారు. కానీ ఎండ్ ఆఫ్ the day దీనికి కంప్లీట్ పరిష్కారం కావాలి అంటే, మొత్తంగా దీనికి సొల్యూషన్ కావాలి అనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా ఎక్సర్సైజ్ అనేది రొటీన్ కింద మార్చుకోవాలి. వీటికి పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు, చాలా సింపుల్ ఎక్సర్సైజెస్ ఉంటాయండి. అలాగే దీని అన్నిటికన్నా ఇంపార్టెంట్, ఆల్రెడీ మీకు స్వెల్లింగ్ ఉంది అనుకోండి, బాగా స్వెల్లింగ్ ఉందనుకోండి, ఐస్ ప్యాక్ పెట్టి స్వెల్లింగ్ తగ్గిన తర్వాత ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేయండి. మరీ స్వెల్లింగ్ ఉంది, మరీ ఎక్కువ పెయిన్ ఉన్నప్పుడు ఎక్సర్సైజెస్ కన్నా రెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో బాగా సివియర్ కేసెస్లో డెఫినెట్గా డాక్టర్ని కన్సల్ట్ చేయండి. యోగా అనేది మీ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ మాత్రమే, బట్ అది డయాగ్నోస్ చేయాల్సింది డాక్టర్స్. సో అది డయాగ్నోస్ చేసిన తర్వాత సివియారిటీ ఎంత ఉందో, మరీ ఎక్స్ట్రీమ్ కండిషన్స్లో అయితే కొంచెం రెస్ట్ అవసరం. బాగా నవిలి తినటం కాకుండా సాఫ్ట్ ఫుడ్ తినటం కొద్ది రోజులు, ఎక్కువ ప్రెషర్ ఇవ్వకుండా ఉండటం, జాస్ దగ్గర రిలాక్స్గా ఉండటం, మెడిటేషన్, ప్రాణాయామ, ఇవన్నీ చాలా బాగా హెల్ప్ అవుతాయి. సో దాంతోపాటు ఈ ఐస్ ప్యాక్ అనేది పెడతాం వల్ల స్వెల్ లాగేస్తుంది. హాట్ ప్యాక్ పెడితే ఇక్కడంతా ఈ చుట్టూ మజిల్స్ కూడా ఒక్కోసారి పెయిన్ వస్తూ ఉంటుంది కాబట్టి అది కూడా రిలాక్స్ అవుతుంది. సో ఈరోజు సింపుల్ ఎక్సర్సైజ్ ఎలా చేయాలో చూద్దాం. మీ దగ్గర నాప్కిన్ కానీ హ్యాండ్కి కానీ ఏదన్నా ఇలాంటివి తీసుకుని ఇలా రోల్ చేసి రెండు పళ్ళకి మధ్యలో పెట్టి దీన్ని కొరుకుతున్నాం. కొరికినప్పుడు ఇక్కడ ప్రెషర్ పడి స్ట్రెంథనింగ్ అవుతుంది. సింప్లెస్ట్ ఎక్సర్సైజ్ చూడండి.
ఎంత వీలైతే అంతవరకు ప్రెషర్ ఇచ్చి కాసేపు హోల్డ్ చేసి రిలాక్స్ చేయండి. ఇది ఎన్నిసార్లు చేయాలి అంటే రొటీన్ కింద పెట్టుకోండి. ఒకసారి ఎక్కువసేపు చేయకుండా ఒక 5 టైమ్స్ 10 టైమ్స్ స్టార్ట్ చేయండి. ఎంతసేపు మనం గట్టిగా కొరికి దాన్ని పట్టుకోవటం వలన ఇక్కడ స్లోగా స్ట్రెంథనింగ్ అనేది జరుగుతుంది. యూజువల్లీ ఇక్కడ ఏంటంటే మజిల్స్ ఏదైతే ఉందో అది పట్టు కోల్పోవటం మూలనే జరుగుతూ ఉంటుంది. రెండో ఎక్సర్సైజ్ ఎలా చేయాలంటే ఈ పైన పళ్ళ వరుసని లెఫ్ట్కి, కింద పళ్ళ వరుసని రైట్కి ఇలా అన్నప్పుడు కొంచెం నొప్పి వస్తుంది ఆల్రెడీ పెయిన్ ఉన్న వాళ్ళకి, బట్ చేయగా చేయగా నొప్పి రిలీఫ్ వస్తుంది. నెక్స్ట్ సైడ్ మీకు అర్థమవుతుందా? ఈ వరుసని అప్పర్ జాని లెఫ్ట్కి, కింద జాని రైట్కి అలా చేయటం వలన అది ఇటు అటు కొంచెం ఇది మంచి ఎక్సర్సైజ్ లాగా కూడా పనిచేస్తుంది. ఇంకొక ఎక్సర్సైజ్ TMJ జాయింట్కి ఎలా చేయాలి అంటే మీ టంగ్ ఏదైతే ఉందో పళ్ళ కింద పెట్టాలి. ఇప్పుడు ఇక్కడ పెట్టి ఓపెన్ క్లోజ్ ఇలా చేస్తాం వలన ఇక్కడ కొంచెం ప్రెషర్ పడి ఇది కూడా ఉందండి. ఇది కూడా మంచి ఎక్సర్సైజ్. మీరు ఏ ఎక్సర్సైజ్ అయినా సరే స్లోగా 5 టైమ్స్తోనే స్టార్ట్ చేసి స్లోగా పెంచుకుంటూ వెళ్ళండి. ఎందుకంటే మీ సివియారిటీ ఎంత ఉందో నాకు తెలియదు కాబట్టి నేను ఇక్కడ 10 సార్లు చేయండి, 20 సార్లు చేయండి అని చెప్పను. సో అందుకోసమని 5 టైమ్స్తో స్టార్ట్ చేసి స్లోగా పెంచుకుంటాను వెళ్ళండి. సో ఈ జాయింట్, ఈ థంబ్ ఫింగర్ని ఎగ్జాక్ట్లీ మీ దవడల పక్కన ఇక్కడ పెట్టుకుని, 4 ఫింగర్స్ ఇక్కడ పెట్టుకుని జాని లెఫ్ట్కి, కింద జాని ఇలాగ లెఫ్ట్కి రైట్కి మూవ్ చేస్తూ ఉండండి. సో ఇది కూడా చాలా మంచి ఎక్సర్సైజ్. చూసారు కదా ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. సో కొన్ని ప్రాబ్లమ్స్కి మెడిసిన్స్ కన్నా ఎక్సర్సైజే బెస్ట్ సొల్యూషన్. సో వీటికి మెడిసిన్ కూడా పెద్దగా ఉండదు, పెయిన్ కిల్లర్ సప్లిమెంట్స్ లేదంటే మ్యాక్సిమం ఎక్స్ట్రీమ్ కేసెస్లో సర్జరీస్ చేస్తారు. సో ఈ జాయింట్ ఎక్సర్సైజ్ TMJ joint ఎంత మేజర్ రోల్ ప్లే చేస్తుంది. అలానే విపరీతమైన స్ట్రెస్ తీసుకుంటున్నప్పుడు మీ పక్క వాళ్ళని, మీ పార్ట్నర్స్ని కానీ ఫ్యామిలీ మెంబర్స్ని కానీ అడగండి, మీ పళ్ళు ఏమైనా కొరుకుతున్నారా, దవడలు గట్టిగా బిగబెట్టేస్తున్నారా, ఎక్కువ కోపం ఉన్న వాళ్ళకి, విపరీతమైన స్ట్రెస్ ఉన్న వాళ్ళకి, లేదంటే యాంగ్జైటీ ఇష్యూస్ వచ్చినప్పుడు తెలియకుండానే పళ్ళని ఇలా గట్టిగా ప్రెషర్ ఇచ్చేసి జా మీద ఇక్కడ ఎక్కువ ప్రెషర్ పడిపోయి ఈ జా స్లోగా దాన్ని పట్టు కోల్పోయి మజిల్ కట్టు కోల్పోయి నొప్పి స్టార్ట్ అయ్యి స్వెల్లింగ్ కూడా వస్తుంది. సో ఈ చిన్నపాటి జాగ్రత్తలు ముందుగానే, అంటే మైల్డ్గా ఉన్నప్పుడు ఏదైనా ప్రాబ్లం స్టార్టింగ్ స్టేజ్లో కనుక్కుంటే సొల్యూషన్ చాలా ఈజీ. సివియర్ కేసెస్లో డాక్టర్ని సంప్రదించి మాత్రమే ఎక్సర్సైజ్ చేయండి. Thank you so much. Me Hima.